ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ Raghupriya, astrologist, psychologist, life coach, motivational speaker. ఈరోజు మనము జూలై నెల మాస ఫలితాలను తెలుసుకుందాము. ఇందులో భాగంగా ఈ మాసాన్ని మనము ఆషాఢ మాసం అంటాము. ఆషాఢ మాసము అంటే చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రంలో, అంటే చంద్రమానం ప్రకారము చంద్రుడు సంచరించే నక్షత్రాన్ని బట్టి ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. ఇప్పుడు చంద్రుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచారం చేస్తుండగా ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు వచ్చింది. అయితే ఆషాఢ మాసాన్ని అందరూ దేనికి పనికిరాదు, ఆ ఆషాఢ మాసంలో మనం ఏ పనులు చేసుకోకూడదు అనే భావన అయితే ఉంది. అయితే ఈ మాసంలో మనము పూజలు వ్రతాలు చేసుకోవచ్చు, కానీ గృహప్రవేశాలు, ఉపనయనాలు, నామకరణాలు లాంటి శుభకార్యాలనైతే మనము చెయ్యము. అయితే ద్వాదశ రాశుల వారికి ఈ మాసంలో అనగా ఆషాఢము శ్రావణము కలగలిపిన ఈ మాసంలో ఎలా ఉండబోతోంది, స్త్రీలకు ఎలా ఉండబోతోంది, ఈ రాశిలో అంటే ఒక్కొక్క రాశిలో ఆ ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి, స్త్రీలకు, పురుషులకు, పిల్లలకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతోంది అని సవివరంగా మీకు తెలియజేసుకుంటున్నాను. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశిలో ఉండే స్త్రీల ఆరోగ్యము జలబాధలు అనగా నీటికి సంబంధించినటువంటి సమస్యలు, అంటే నీరు తక్కువగా ఉండడము, అతిమూత్రం రావడము, ఇలా నీరుకు సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువ వచ్చే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. గర్భిణీలకు అంటే ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారో వారికి ఆ విటమిన్ లోపాలు, ఐరన్ లోపాలు ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతోంది. వారి తల్లులు కానీ లేదా వారి పెద్దలు కానీ లేదా వారి అత్తగారులు కానీ ఆ జాగ్రత్తలు తీసుకున్నట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే మనం చెప్పుకునే చిన్న చిన్ని చిట్కాలు ఉన్నాయి కదా, అవేంటంటే పళ్ళ రసాలు ఎక్కువగా తీసుకునే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ముసాంబి, ద్రాక్ష ఇలాంటి పళ్ళ రసాలు ఎక్కువగా తీసుకునే ప్రయత్నం ప్రతి ఒక్కళ్ళు చేసుకోండి. దీంతో పాటు వేడి నీటిలో కాకుండా చల్లని నీటిలో నిమ్మపండు, తేనె రెండు కలిపి ఉదయం పూట తీసుకున్నట్టయితే చాలా చక్కని ఆరోగ్యం మీ వశమవుతుంది. తరువాత విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక కళలు, ఫిలాసఫీ, మ్యూజిక్ ఇలాంటి విద్యలు ఎవరైతే చదువుతున్నారో వారికి డెవలప్మెంట్ జరగడము, ఆ కొన్ని కొన్ని అనుకోని అవకాశాలు రావడము జరిగే అవకాశం కనబడుతోంది. మీరు కనుక వీటిని అందుకోవడంతో పాటు ఇంకా ఏదైనా ఎక్స్ట్రాగా అంటే వేరే కోర్సుల్లో చదవాలనుకున్నా లేదా వేరే ప్రాంతంలో చదవాలనుకున్నా మీ విజను, మీ గోల్ ఏదైతే ఉందో వాటిని సాకారం చేసుకోవడానికి ఈ సమయం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ప్రతి విద్యార్థి ఆ దీన్ని వినియోగించుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత మెడిటేషను విద్య వల్ల, అంటే ఎవరైతే మెడిటేషన్కి సంబంధించి ఆ అలాంటి కోర్సులు చేస్తున్నారో వారికి ఫోకస్ పెరిగి ఆ మీకు అంటే ఆ కోర్సులు చేసే వాళ్ళకి ఆ ఫోకస్ రావడంతో పాటు ఆపర్చునిటీస్ కూడా ఎక్కువ వస్తాయి. అది విదేశాల్లో కావచ్చు లేదా మన ఉన్న ప్రాంతాల్లో కానీ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఉంది. దానికి చదువుతున్న విద్యార్థులు ఎవరైనా ఉంటే ఏం చేస్తే మీరు ఎలివేట్ అవుతారు అనేది ఒకసారి తెలుసుకుని మీ యొక్క టీచర్స్ని కానీ లేదా తల్లిదండ్రులు కానీ సలహా తీసుకుని చేసినట్టయితే కొంత సానుకూలమయ్యే అవకాశం కనబడుతోంది. ప్రతి విద్యార్థి ఈ విషయంలో నెగ్లెక్ట్ చేయకండి. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఉద్యోగంలో పదోన్నతులకి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కళాత్మక ఉద్యోగాలలో ఉన్న మహిళలకు విశేషమైన ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఆర్ట్, డిజైన్, హస్తకళలో యొక్క బిజినెస్ వృద్ధి అయ్యే అవకాశం కనబడుతోంది. విస్తరణకు కూడా ఇది చక్కని సమయము, ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. అయితే పెళ్లిళ్లకు సంబంధించిన సేవల వ్యాపారాలు అంటే ఈవెంట్స్ ఉంటాయి కదా, ఆ ఆ ఈవెంట్స్ చేసే వారి యొక్క వ్యాపారాలు కూడా చాలా చక్కగా ఉండబోతున్నాయి. మీరు ఇంకా ఎక్స్పాన్షన్ చేయాలంటే కూడా ఈ సమయంలో చేసుకోవచ్చు. వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక మత్స్యకారులకు ఆర్థికంగా విశేషమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత నీటికి సంబంధించిన వ్యవసాయ పనులు లేదా వ్యవసాయ ఉత్పత్తులు ఏవైనా పెంచాలి అని అనుకుంటే కనుక వాటికి కూడా ఇది అనువైన సమయము. ఇంకా రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక భావోద్వేగంతో మాట్లాడే నాయకులకు ప్రజల మద్దతు లభించడంతో పాటు కొంత విమర్శలకు కూడా మీరు వెళ్ళే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. సామాజిక సేవ చేసే మహిళలకు గుర్తింపు రావడంతో పాటు పేరు ప్రఖ్యాతలు, సమాజంలో గౌరవ ప్రతిష్టలు కలిగే అవకాశం కనబడుతోంది. ఈ దిశగా మహిళా నాయకులు ప్రయత్నం చేసుకోండి. అయితే వాతావరణ పరంగా చూసుకున్నట్టయితే కనుక మిశ్రమమైన వాతావరణం కనబడబోతోంది. ఆ ఒక్కొక్కసారి వేడి, ఒక్కొక్కసారి అధికంగా తడి అంటే తేమ కలిగిన వాతావరణం కనబడుతోంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అయితే చెమట పట్టడము, మానసికంగా కొంత ఇబ్బంది, డ్రౌజీనెస్, బద్ధకము కలిగే అవకాశాలు ఈ వాతావరణం వల్ల ఏర్పడబోతోంది. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక రిలేషన్స్ పట్ల అంటే అనుబంధాల పట్ల జాగ్రత్తగా, సమన్వయంగా, చాకచక్యంగా మెలగవలసిన సమయము ఈ సమయము. ఎందుకంటే అన్నదమ్ముల మధ్య కావచ్చు, లేదా అంటే కుటుంబంలో పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి మధ్య అపోహలు కానీ, తగాదాలు కానీ, గొడవలు కానీ వచ్చే స్థితి కనబడుతోంది. అది ఆస్తి పరంగా కావచ్చు లేదా ఈగో యాటిట్యూడ్ల పరంగా కావచ్చు. ఇలాంటి సమయంలో ఈ రాశిలో ఉండే పెద్దలు సమన్వయ ధోరణితో మెలిగి ఇరుపక్షాల వారిని జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం మీరు చేసుకోవాలి. అయితే పెద్దవారి యొక్క ఆశీర్వాదము, సహాయ సహకారాలు ఈ సమయంలో మీకు అందుబాటులోకి వస్తాయి. పరిహారంగా గురువారం రోజు పసుపు గణపతిని చేసి పూజించేటప్పుడు ఓం వ్యాఘ్రేశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించి పసుపు గణపతిని పూజ చేసుకోవడంతో పాటు తులసి కోటలో నీళ్లు పోసి పూజ చేసుకోండి. అక్కడ దీపం పెట్టుకుని, నెయ్యి దీపం కానీ ఆవు నెయ్యి దీపం కానీ పెట్టుకుని ఆ తులసి మాతకు ఈ ముప్పై రోజుల పాటు పూజ చేసుకున్నట్టయితే మీ గ్రహ సంబంధిత దోషాలు కావచ్చు, లేదా అంటే ఇతరత్ర ఏవైనా గోచార రీత్యా దోషాలున్నా కానీ తొలగిపోయి సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా మరొక విషయం ఏంటంటే పేద మహిళలకు అంటే పూర్ పీపుల్ ఉంటారు కదా, వాళ్లకు మీరు మీ యథాశక్తి పసుపు కుంకుమ దానం చేయండి. పెద్ద ఉన్నతమైన వాళ్ళకి కాకుండా ఆ సామాన్యమైన ఆడవారకు, ముత్తైదువులకు పసుపు కుంకుమను కనుక దానం చేసుకున్నట్టయితే సానుకూలమైన ఫలితాలతో పాటు విశేషమైన గ్రహ దోషాల నుంచి తొలగించుకున్న వాళ్ళు అవుతారు. ఈ పరిహారాలను పాటించుకుంటూ సామరస్యంతో మంచి ఫలితాలు పొందాలి అని కోరుకుంటూ మీ రఘుప్రియ. నమస్తే.